Hi all, welcome to India Small Kitchen. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ కేసరి ఎలా చేస్తారో చూద్దాం. ముందుగా పెద్ద దబరా తీసుకొని నీళ్లు పోసుకొని కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. కొంచెం యాలకల పొడి, స్మెల్ కోసం కొంచెం పచ్చకర్పూరం వేసుకుందాం. తర్వాత తగినంత చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలి. పక్కనే ఇంకొక దబరా తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. దాంట్లో ఆయిల్ పోసుకొని కొబ్బరి ముక్కలు, కిస్మిస్ వేసుకొని బాగా వేయించుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే అవి కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా గెరిటె పెట్టి తిప్పుతూ ఉంటే బాగా వేగుతాయి. ఇలాంటి రెస్టారెంట్ స్టైల్ వీడియోస్ కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న దబరాన్ని కూడా 2 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పక్కనే ఉన్న కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు వేయించుకున్న దాంట్లో బొంబాయి రవ్వ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మా ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న బొంబాయి రవ్వను పక్కనే ఉన్న దబరాలో పోసుకొని బాగా కలుపుకోవాలి. పోసుకుంటూనే కలుపుకోవాలి, లేకపోతే మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఉండలు ఉండలుగా ఎలా కడుతుందో అలా కడుతుంది, అప్పుడు అసలు బాగోదు. సో ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఫైనల్లీ మన రెస్టారెంట్ స్టైల్ కేసరి రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి. Bye bye.